అమ్మాయిలు మధ్యలో నించిన వాళ్ళందరూ కూడా కూర్చోవాలి వెరీ గుడ్ గుడ్ వాళ్ళకి గమనించాలి మనం ఈ జ్యోతి ప్రచరణ కావిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం కాబట్టి మనది వారిని జ్యోతి ప్రచురణ చేయవలసింది కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రు బుద్ధి వినాశయ దీపజ్యోతి నమస్తు ఎక్కడైతే మరి నిద్రపోతూ నిద్ర దేనిపై ఆధారపడి ఉండే అంటే శారీరక మానసిక సామాజిక ఆర్థిక పటుత్వం పైన గుర్తు చేసుకుంటూ